తెనాలి నుంచి రమణ లైన్లో ఉన్నారండి. హలో,
నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే రమణ గారు,
నమస్తే అండి.
అడగండి.
నమస్తే సార్.
నమస్కారం అయ్యా, చెప్పండి.
33 30 గ్రాములు చాలంటున్నారు కదా ఎకరానికి వరి విత్తనాలు.
30 కాదయ్యా, 300 గ్రాములు
300 గ్రాములు సార్, సారీ.
అయ్యా.
ఎంత దిగుబడి వస్తుంది 300 గ్రాములతో ఎకరానికి?
ఇది భూమి మారిన కొంది మారుతుంది అయ్యా. ఇప్పుడు నేను ఇది 9 సంవత్సరాలు నేను చేయబట్టి చేసే 9వ సంవత్సరం.
అయ్యా.
మీకు మొక్కకి మొక్కకి 45 సెంటీమీటర్లు నాటాలి, ఒకటే నాటాలి. 45 సెంటీమీటర్లు నాటితే మీకు 300 గ్రాములు సరిపోతుంది. మీకు బహురూపి అనే ఒక విత్తనం ఉంది, నారాయణ కామినే ఉంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మీరు ఆల్రెడీ సేద్యం చేసి దాన్ని సాధన చేస్తూ ఉంటే మీకు 56 బస్తాలు నాకు వచ్చింది గడిచిన 8 సంవత్సరాల తర్వాత. అది మొదటి సంవత్సరం వస్తుందని నేను చెప్పట్లేదు, 18 బస్తాలతో మొదలవుద్ది. మీరు 4 అంశాలు ఆచరించాలి. పాలేకర్ గారు చెప్పినవి బీజామృతం, తర్వాత దుక్కు దున్నేటప్పుడు ఘనజీవామృతం, నాటిన 15 రోజుల నుంచి జీవామృతం, మల్చింగ్, ఇవన్నీ చేస్తూ ఉంటే మీకు ఆ దిగుబడి వస్తుంది. కానీ దిగుబడి మాట ఒకటే మీరు వినమాకండి. ఆయన చెప్పిన 4 విషయాలు ఆచరిస్తా చేసినప్పుడు భూమి అంటే ఈ సంవత్సరం ఎంతతో ఆగిపోయింది అనేది నాకు ఈ ప్రయాణంలో 8 ఏళ్ళు లేదండి, ఇంకా పెరుగుతూనే ఉంది ఇప్పటి వరకు.
ఓకే అండి. సార్, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు అంటే మిమ్మల్ని కానీ సుభాష్ పాలేకర్ గారిని కానీ ఫాలో అవుతున్నటువంటి రైతులు చేస్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయ ఫలితాలు ఎలా ఉన్నాయి సార్ చేస్తున్నంత వరకు?
చాలా బాగుందండి. గడిచిన 2-3 సంవత్సరాల్లో వ్యవసాయ రంగంలో లేని వాళ్ళు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళు, ఇతర ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేవాళ్ళు, జీవితం ఇది కాదు, ఇప్పుడు వరకు మనం చాలా కోల్పోయామనేది వాళ్ళంతా రియలైజ్ అయ్యి నేను నా కార్యాలయంలో కూర్చుంటే సుమారు ఒక 50 నుంచి 100 కాల్స్ కానీ వ్యక్తిగతంగా రావటం కానీ జరుగుతుంది. అంటే ఈ మార్పు మొదట కార్యక్రమం చేసినప్పుడు ఇంత లేదు, కానీ ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి, కానీ మనం హాస్పిటల్ చుట్టూ ప్రదక్షిణ చేస్తే జీవితాలు గడిపేస్తున్నాం. ఇది కాదు అనేది మా పిల్లలకి ఏం అప్పచెప్పి వెళ్ళాలి ఇక్కడి నుంచి అనేది వాళ్ళంతా రియలైజ్ అయ్యి వ్యవసాయ రంగంలో లేని వాళ్ళు ఎక్కువ మంది ఈ వ్యవసాయ రంగం రావటం గొప్ప పరిణామం అని చెప్పుకోవచ్చు.